సత్యసాయి జిల్లా కేంద్రమైన పుట్టపర్తిలో ఓ మంచి జిల్లా గ్రంథాలయం స్థాపించడానికి తన వంతు కృషిగా ప్రజాప్రతినిధులతో, ఉన్నతాధికారులతో సమన్వయం చేసుకుని జిల్లాలోని గ్రంథాలయాల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తాను అని ఉమ్మడి అనంత సత్యసాయి జిల్లా గ్రంథాలయాల చైర్మన్ వడ్డే వెంకట్ పేర్కొన్నారు. బుధవారం ఆయన పుట్టపర్తి, బుక్కపట్నం, కొత్త చెరువులోని పలు గ్రంథాలయాలను సందర్శించి రికార్డులను పరిశీలించారు. చైర్మన్ అయిన తర్వాత మొదటిసారిగా పుట్టపర్తికి విచ్చేసిన వడ్డే వెంకట్ జిల్లా కలెక్టర్ ఎం శ్యాంప్రసాద్ను మరియు జాయింట్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్లను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం వారికి పుష్పగుత్తం అందజేసి పుష్పగుచ్చం అందజేసి పట్టు శాలువలతో సత్కరించారు. ఈ సందర్భంగా పర్యాటక ప్రాంతమైన పుట్టపర్తిలో మంచి జిల్లా గ్రంథాలయ ఏర్పాటుకు స్థలం కేటాయించాలి అని కలెక్టర్ను కోరారు. అదేవిధంగా ప్రశాంతి నిలయంలో ఉన్న సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ట్రస్టీ ఆర్జే రత్నాకర్ను కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువతో సత్కరించారు. కొత్త చెరువుకు విచ్చేసిన వడ్డే వెంకట్ స్థానిక వడ్డెర సంఘ నాయకులు స్వాగతం పలికారు. సత్యసాయి జిల్లాలో తొమ్మిది గ్రంథాలయాలను బాడిగా బిల్డింగ్లలో కొనసాగిస్తున్నాము అని, సత్యసాయి బాబా నడియాడిన పుట్టపర్తిలో దేశ విదేశీయులు వస్తూ ఉండడంతో ఇక్కడ యువతకు, ప్రజలకు అన్ని మౌలిక సదుపాయాలతో కలిగిన అద్భుతమైన జిల్లా గ్రంథాలయ భవనాన్ని నిర్మిస్తాము అని వెంకట హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయాల కార్యదర్శి పి కమ్మన్న, టీడీపీ నాయకులు సాముకోటి ఆదినారాయణ, కూరగాయల చంద్ర, మల్లికార్జున, కొడపగానిపల్లి శివ, పుట్టపర్తి గ్రంథాలయ అధికారి జయసింహారాజు, లైబ్రేరియన్ జయ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పుట్టపర్తి నందు పుట్టపర్తి జిల్లాలో గ్రంథాలయాలు విజిటింగ్ కోసము ఇక్కడ రావడం జరిగింది. ఈ గ్రంథాలయము జిల్లా హెడ్ క్వార్టర్లో చిన్నది కావడంతో ఈరోజు కలెక్టర్ గారిని, జేసీ గారిని, అలాగే సెంట్రల్ ట్రస్టు సభ్యులు రత్నాకర్ గారిని అందరినీ కలిసి పుట్టపర్తిలో ఒక మంచి గ్రంథాలయం, జిల్లా గ్రంథాలయము స్థాపించడానికి వారికి అందరికీ విన్నవించడం జరిగింది. వాటితో పాటు ఇంకా రెంటెడ్ బిల్డింగ్ తొమ్మిది బిల్డింగుల్లో ఈ గ్రంథాలయాలు ఉన్నాయి. వాటన్నిటికీ పర్మనెంట్ బిల్డింగులు కావాలని చెప్పి, తర్వాత ఇక్కడ కొంచెం స్టాఫ్ తక్కువ ఉన్నారు, వాటికి ఫిలప్ చేసుకోవడానికి అవకాశం కల్పించాలని చెప్పి వివిధ కారణాలతో ఈ గ్రంథాలయం ఈరోజు కలెక్టర్ గారిని, జేసీ గారిని కలసడం జరిగింది. తొందరలోనే వాళ్ళు కూడా బాగా స్పందించి జిల్లా హెడ్ క్వార్టర్లో మంచి గ్రంథాలయం ఉండాలి, మంచి మీకు ఎంత స్థలం కావాలో చెప్పండి, మేము కేటాయిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే మన సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ సభ్యులు రత్నాకర్ గారు, మీరు స్థలము రెడీ చేసుకొని నేను కూడా కలెక్టర్ గారు, జేసీ గారితో మాట్లాడతాను, మీకు చాలా సుందరమైన మంచి గ్రంథాలయము జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా విదేశాల నుండి కూడా ఈ ప్రాంతానికి వస్తారు కాబట్టి ఇక్కడ మంచి గ్రంథాలయం నెలకొల్పడానికి మా వంతు సహాయ సహకారాలు సత్యసాయి ట్రస్ట్ అందిస్తుందని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. వారు ఇంత మంచి మనసుతో రేపు జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్ద గ్రంథాలయం స్థాపించడానికి కాబట్టి మరొక్కసారి రత్నాకర్ గారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అందరికీ నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.